Gangadhar, P Gangadhar, Kamareddy linemen.
జిందాబాద్ సిఐటి.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు.
అదేవిధంగా బోకే భావ్ సింగ్, సెస్ కార్మికుడు బోకే భావ్ సింగ్. నెక్స్ట్ భానోత్ మోహన్, ఆర్టిజన్ ట్రాన్స్కో. భావ్ సింగ్. వర్ధిల్లాలి. మోహన్, ఆర్టిజన్ ట్రాన్స్కో. కనకారెడ్డి, కరీంనగర్ టౌన్ 7లో ఆర్టిజన్. మన గౌరవ అధ్యక్షులు కుమారాచారి గారు కండువా కప్పి యూనియన్లకు ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. బోకే గోవింద్, సెస్. మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోవర్ధన్ గారు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మోహన్ ఆర్టిజన్ ట్రాన్స్కో బయటికి పోయిందా? ఓకే. మన గీత పరశురాములని సెస్ పరిధిలో పనిచేస్తున్నప్పుడు అతను కరెంటు షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. వాళ్ళ బాధలు తీస్తారు. ఈ యూనియన్ మీద నమ్మకంతో వాళ్ళు మన యూనియన్లో జాయిన్ అవుతా ఉన్నారు. మన లేడీ కామ్రేడ్, మన స్టేట్ ఆఫీస్ బేరర్ స్వప్న గారు గీత గారికి కండువా కప్పి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్. ఇగో ఈ హేమ, హేమ వీళ్ళ భర్త రవి, ఇతను కూడా కాలం చేయడం జరిగింది. వీళ్ళకు సెస్లో కారుణ్య నియామకం ద్వారా అపాయింట్ చేసుకున్నారు. వాళ్ళని కూడా మన స్వప్న గారు కండువా కప్పి యూనియన్లకు ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జనగామ జిల్లా నుంచి కే సిరిసిల్ల వాళ్ళు ఎల్లారెడ్డి మండలం నుంచి వచ్చారు. కొంపెల్లి నవీన్, సెస్ కార్మికుడు, వారికి మన ప్రసాద్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
నెక్స్ట్ ఎనుగుల వెంకటేష్, మన కంపెనీ అధ్యక్షులు ఆంజనేయులు గారు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దాసరి బాబు, మన ఎన్పిడిసిఎల్ ప్రధాన కార్యదర్శి బల్లి వెంకటరాజు గారు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గుగులోత్ రాజు, మన ఎస్పీడీసీఎల్ కంపెనీ అధ్యక్షులు చంద్రారెడ్డి గారు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా లక్ష్మణ్ మన ఆర్ వెంకటేశ్వరరావు గారు ఆఫీస్ బేరరు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. లక్ష్మణ్, డి లక్ష్మణ్, దాన్ని వెంకటనారాయణ మన ఆఫీస్ బేరర్ కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్న అన్న అన్న, ఇక్కడ వచ్చి కప్పండి, ఇక్కడ వచ్చి కండువ వేయండి, కొంచెం ముందుకు రండి.
లక్ష్మణ్ అన్నా, వెంకటనారాయణ అన్న. అదేవిధంగా సతీష్, నేను కాటం మధు గారు కండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. ట్రాన్స్కో జేఎల్ఎం జూనియర్ లైన్మెన్ మన కుమారాచారి గారు, మన గౌరవ అధ్యక్షులు కండువా.
ఇటు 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 చూడు మధు, ఇటు చూడు.
వర్ధిల్లాలి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్.
వర్ధిల్లాలి.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. ఓకే, జస్ట్ now dairy ఆవిష్కరణ.